ఒక మనిషికి ఒక పని చేయడం ఇష్టం లేదు అంటే దాని వెనక ఎన్నో కారణాలు ఉంటాయి. నాకైతే ఈ పప్పు కడగడం అంటే అస్సలు నచ్చదు. కారణం ఏంటంటే నేను ఫస్ట్ యూనిట్లో ఉన్నప్పుడు ఈ పప్పు కారణంగా అందరూ నా మీదకు దండయాత్రకైతే వచ్చారు. నాకైతే ఫస్ట్ యూనిట్ భోపాల్లో వచ్చింది. మాకు క్వార్టర్ అయితే పై ఫ్లోర్లో దొరికిందనమాట. అసలే యూనిట్కి కొత్త, నాకు తెలిసి తెలియక ఈ పప్పు కడిగి పొట్టంతా సింక్లో పోసేసాను. ఇంకా అంతే, అందరూ వచ్చి ఈమె వల్లనే వాటర్ పైప్ బ్లాక్ అయిపోయింది, ఈమె వల్లనే వాటర్ పైప్ బ్లాక్ అయిపోయిందని అందరూ అనేసరికి అప్పుడు నాకు హిందీ కూడా రాదు. ఇంకంతే, 2 నెలల వరకు బయటికి కూడా రాలేదు. మళ్ళీ వాళ్ళు వచ్చి నాతో మాట్లాడేంత వరకు నేను వాళ్ళతో మాట్లాడలేదు. అందుకే సింగిల్ క్వార్టర్స్లో ఉంటేనే స్వేచ్ఛగా ఉండొచ్చు. మీరేమంటారు? అవునంటారా కాదంటారా? కామెంట్లో చెప్పండి. ఇంకా ఇదైతే పాతకాలం పద్ధతి అనమాట, గాలియడం అంటారు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే. ఇలా గాలియడం వల్ల ఇసుక కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా అడుక్కు వెళ్ళిపోతాయి. దీన్నైతే నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.